హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను ఇక్కడ చూపించే వస్తువులన్నీ కిరాణా షాప్లో దొరికేవే. అయితే ఎందుకు చూపిస్తున్నా అంటే ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకు అంటే ఈ వస్తువులన్నీ మనకి ఎక్కడ దొరుకుతాయో షాప్ తెలుసు, అందులో ఎక్కువ బడ్జెట్ కూడా కాదు, ఒక ఫైవ్ హండ్రెడ్ లోపల అయిపోతుంది. ఫైవ్ హండ్రెడ్ లోపల ఈ రోజుల్లో మనం అటా వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినా సరే ఆ ఫైవ్ హండ్రెడ్ అయిపోతాయి. అలాంటిది ఒక ఐదు వందల్లో బిజినెస్ అనేది స్టార్ట్ చేసి మనం రన్ చేసుకోవచ్చు. నేను ఇది జీరో ఇన్వెస్ట్మెంట్ అయితే చెప్పట్లేదు, నేను ఉన్న మాట ఉన్నట్టు చెప్తున్నా అనమాట. మళ్ళీ ఎవరైనా కామెంట్ పెట్టకండి. అయితే ఇక్కడ నేనేం చేస్తున్నా, ఏమేమి వస్తువులు తీసుకున్నా అనేది క్లియర్గా చేద్దాము. ఇక్కడైతే నేను పావు కిలో మినపగుండు, పావు కిలో పల్లీలు, పావు కిలో పుట్నాలు, హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ, కిలో మైదా. మైదా అంటే పక్కకు పెట్టేసేయండి, ఒకవేళ మీకు చేయాలి అని ఉంటే మైదా కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ ఖర్చులు చూద్దాము. నేనైతే బియ్యం అక్కడ చూపించలేదు, బియ్యం అయితే రెండు కిలోలు ముప్పై రూపాయలు వేసాను. అయితే ఆయిల్ మనం ఇది వేస్తే ఏంటి, మైదా వేస్తే బోండా వేస్తేనే హాఫ్ కిలో పడుతుంది, లేదు అంటే హాఫ్ కిలో ఆయిల్ అయితే పట్టదు. ఇంకా ఆయిల్, పుట్నాలు పావు కిలో, ఇంకా పల్లీలు పావు కిలో, ఇడ్లీ రవ్వ ఇక్కడ వేయలేదు మర్చిపోయినట్టున్నా, ఇంకా మిరపకాయలు ఇరవై రూపాయలు, క్యారెట్ ట్వంటీ రూపీసు, జీలకర్ర టెన్ రూపీస్ ఇట్లా వేసా. వాటర్ can ఇరవై రూపాయలు. ఈ విధంగా వేస్తే రెండు వందల ఇరవై ఖర్చు వచ్చింది. పేపర్ ప్లేట్లు మర్చిపోయాను, మళ్ళీ కింద వేసా అనమాట. ఇంకోటి ఏంటంటే గ్యాసు, పెట్రోలు ఇవైతే హండ్రెడ్ వేసుకుందాం ఎగ్జాంపుల్గా. హండ్రెడ్ వేస్తే ఇప్పుడు మన ఖర్చు మొత్తం కూడా ఇక్కడైతే ఒక త్రీ హండ్రెడ్ అట్లా అనుకోండి. ఇంకో హండ్రెడ్ యాడ్ చేసినా సరే ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్కి ఇంకా చాలా తక్కువే, ఫోర్ హండ్రెడే అవుతుంది. అయితే మనకి ఎంత దోశ క్వాంటిటీ అవుతుంది అంటే ఇక్కడ దోశ ఫిఫ్టీ లేదా సిక్స్టీ వే బై ఫైవ్ వేసాను. అయితే ఇవన్నీ చేసుకుంటాం కదా, చేసుకున్నవి ఎలా తీసుకెళ్ళాలి, అప్పటికప్పుడే మీరు వస్తువులు ఏం కొనకండి, పెద్ద పెద్ద బకెట్స్ కానీ హాట్ బాక్స్ కానీ ఇవేం కొనకండి. అట్లా కాకుండా మన ఇంట్లో ఏదైతే ఉన్నదో ఒక టెన్ డేస్ అయితే అట్లా అడ్జస్ట్ అవ్వండి. ఎందుకు చెప్తున్నా అంటే సడన్గా మళ్ళీ ఎక్కువ ఖర్చులు పెట్టకండి అని నా ఉద్దేశం. ఇలా ఇవి చేసుకున్న తర్వాత నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్తున్నాను. ఇలా మా ఇంట్లో స్టీల్ బిందె ఉంది కదా, ఈ స్టీల్ బిందెలో ఎలా పెట్టేస్తా అనేది కూడా చూపిస్తా. ఇలా చేసుకున్నట్టయితే మనకి ఎక్కువ ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఎక్కువ మనీ రాకపోవచ్చండి. అలా రానప్పుడు మనం ఎక్కువ ఖర్చులు పెట్టినాం అనుకోండి, అందరి సిచ్యువేషన్ ఒకేలాగా ఉండదన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇక్కడైతే చూడండి, ఇవ ఇవన్నీ మనం లెక్కేస్తే యాభై, ఒకవేళ కొంచెం పిండి అటు ఇటు అవ్వచ్చు, కొంచెం ఎక్కువ వేయచ్చు, కొంచెం కొంతమంది చేతులు కొంచెం తక్కువ వేయచ్చు. అట్లా లెక్కేసినా సరే ఇలా మనం పిండి ఎలా కలుపుకోవాలి అంటే ఇలా మీడియం సైజు గ్లాస్ ఉంది కదండి, ఈ గ్లాస్కి హాఫ్ గ్లాసు కొంచెం రైస్ మనం చెప్పాను కదా, రెండు కిలో రైస్కి ఈ మీడియం సైజులో హాఫ్ గ్లాసు హాఫ్ బాయిల్ చేసి పావు కిలో అని చూపించాను కదా మినపగుండు. ఆ మినపగుండులో ఏం చేయాలి, ఈ మినపగుండులో సగం వేయాలి. పావు కిలో మినపగుండుకి సగం బియ్యంలో వేసుకోవాలి. ఇంకా సగం హాఫ్ కిలో రవ్వలో ఆ సగం వేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ అయితే సరిపోతుందండి. ఈ క్వాంటిటీ నేను చెప్పిన క్వాంటిటీ అయితే పావు కిలో మినపగుండు హాఫ్ కిలో ఇడ్లీకి వేసాను, హాఫ్ కిలో దోశకు వేసాను. రెండు కిలో దోశలో రెండు కిలో బియ్యంకి ఒక ముప్పావు medium size glass half half glass బియ్యం తీసుకొని హాఫ్ వరకు ఉడకబెట్టేసి ఈ బియ్యంలో కలిపేస్తాను అనమాట. మనం ఇలా మిక్సీ లేదా గ్రైండర్ ఏది మనకి వీలుగా ఉంటే అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు సడన్గా మనకి ఏదైనా పెద్ద బ్యాగ్ ఉంటే ఓకే అండి, బ్యాగ్ ఉన్నా పర్వాలేదు. లేదంటే మనకి కట్టెల సంచి ఉంటుంది, కట్టెల బ్యాగు, లేదంటే డీమార్ట్ కవరు, రిలయన్స్ కవరు, ఇలాంటి ఏదో ఒకటి. ఇలా నేను మీకు చూపించడానికి క్లియర్గా చెప్తున్నాను. ఇలా బ్యాగ్లో బిందె పెట్టేశాను. ఇప్పుడు ఇలా పెట్టేసాము. మనం స్కూటీ మీద కానీ లేదా బండి మీద కానీ పెడతాము. ఎవరు వచ్చి మనల్ని అంటే అడుగుతారు, ఏంటి అడుగుతారు, మనం టిఫిన్ అని చెప్తాము. ఒకవేళ వాళ్ళకి నచ్చలేదు వెళ్ళిపోతారు. ఒకవేళ వాళ్ళు తినాలి అనుకుంటే తింటారు. ఇలా ఇలాంటి కవర్స్ అయినా పర్వాలేదు. ఇది ఉంటుంది కదా, రైస్ బ్యాగ్కి వస్తుంది, ఇదైనా పర్వాలేదు. మన దగ్గర పెద్ద టిఫిన్ బాక్సులు ఉంటే ఆ టిఫిన్ బాక్స్ అట్లే ఆ రైస్ కవర్లో పెట్టేసేయచ్చు. ఎలా తీసుకెళ్ళాలి అవన్నీ మీకు అంటే మీరు స్టార్ట్ చేసి చేసినామనుకోండి వన్ బై వన్ అన్నీ తెలుస్తాయి. ఒకవేళ స్టార్టే చేయలేదు చేయలేదు అంటే ఏమీ తెలీదు. అన్నీ తెలుసుకొని స్టార్ట్ చేద్దాంలే అంటే ఇంకా అది అవ్వని పని. ఒకటి రెండు మనము కొన్ని కొన్ని విషయాలు రఫ్గా తెలుసుకొని స్టార్ట్ చేసినా సరే ఒకవేళ మన దగ్గర టిఫిన్ చేసే వాళ్ళే మనకు చెప్తారండి, ఇది ఇట్లా చేయొద్దండి, అది అట్లా చేయాలి అని. నాకు అట్లే జరిగింది. అయితే నాకు బోండా బోండా విషయంలో ఇంకోటి ఇడ్లీ కొన్ని కొన్ని డౌట్స్ ఉంటే అయితే వాళ్ళు తిన్న వాళ్ళకే హోటల్ ఉందంట. అయితే ఆ అన్న చెప్పారు, మీరు ఇది ఈ మైదా వాడద్దమ్మా, మీరు షాలిమార్ మైదా వాడండి, మీరు తిన్ బయట తిన్ అదే బయట టిఫిన్ మీరు సేల్ చేయడానికి అన్నప్పుడు నార్మల్ మైదా వాడకండి అని చెప్పారు. ఇట్లా జరుగుతుంది అన్నమాట. మనం అన్నీ తెలుసుకొని చేద్దాము అనుకుంటే ఇంక రోజు రోజులు అట్లే గడిచిపో గడిచిపోతుంది. నేను హాఫ్ కిలో అని చెప్పానా, ఇప్పుడు దోశలు రెండు కిలోలకి ఎంత అవుతుంది, యాభై దోశ లేదంటే అరవై అవుతుంది. అప్పుడు మనకి ఎంత వస్తుంది, ప్లేట్ ట్వంటీ రూపీస్ వేసుకున్నా సరే మనకి six hundred five hundred to six hundred వస్తుంది దోశది. ఇప్పుడు నేను ఇడ్లీ చెప్ ఇడ్లీ క్వాంటిటీ చెప్పాలి కదా. ఇడ్లీ అంటే హాఫ్ కిలోకి నాకు ఎన్ని ప్లేట్స్ అవుతాయి, పన్నెండు ప్లేట్లు అవుతాయి. అప్పుడు మనకి ఈ ఈ విధంగా కూడా మనకి మనీ వస్తుంది. ఇప్పుడు ఖర్చులంతా ఎంత చెప్పాను నేను, ఫైవ్ హండ్రెడ్ చెప్పాను. ఫైవ్ హండ్రెడ్ లోపలే చాలా, ఫోర్ హండ్రెడ్ చెప్పాను అనుకోండి. అప్పుడు మనకి ఒకవేళ ఆ రోజు అన్నీ సేల్ అవ్వకపోవచ్చు, కానీ వీలైనంత వరకు మీరు తొందరగా వెళ్ళడానికి ట్రై చేయండి. సెవెన్ కల్లా మీరు అక్కడ పెట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడు టిఫిన్ కాబట్టి దీని టిఫిన్ ఎవ ఈ ఏజ్ వాళ్ళు తింటారు, ఈ ఏజ్ వాళ్ళు తినరు అనే దానికి లేదు, అందరూ తింటారు. మనకి చాలా టైం ఉంటుంది. ఎంతవరకు ఇప్పుడు సెవెన్కి వెళ్ళామనుకోండి, లెవెన్ లెవెన్ థర్టీ వరకు కూడా మనకి చాలా టైం ఉంటుంది. కంపల్సరీ సేల్ అవుతుంది. అంటే తొందరగా అయిపోద్దని చెప్పను, పెట్టంగానే ఒక ట్వంటీ డేస్ అయితే మీరు కంటిన్యూగా పెట్టండి. నేను చూపించిన పావు కిలో పల్లీలు పుట్నాలు ఉన్నాయి కదా, పుట్నాలు ఫ్రై చేయను, పల్లీలు మాత్రం ఫ్రై చేసి అలాగే కొంచెం ఆయిల్ వేసి మిర్చిని కూడా తొడిమెలు తీసి కడిగి ఫ్రై చేసి మీరు చట్నీ రెడీ చేసుకోవాలి. స్టార్టింగ్ అయితే రెడ్ చట్నీ పెట్టకపోయినా పర్వాలేదు, మనం పేపర్ ప్లేట్లు తీసుకున్నాం కదా, మనకి పార్సిల్ కూడా స్టార్టింగ్ ఏం మీరు చేయకండి, మీకు అక్కడ తినే వాళ్ళు ఉంటేనే బెస్ట్. మళ్ళీ పార్సల్ అనుకోండి, మళ్ళీ కవర్ ఛార్జ్ ఇవన్నీ కూడా చాలా అవుతాయి. ఒక టెన్ డేస్ అయితే చూడండి, నేను చెప్పిన విధంగా అయితే ఈజీ ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను చూపించిన వస్తువులు కానీ ఇవి మనకి దగ్గర కిరాణా షాప్లో మనం చెప్పిన మన ఈ ఎక్కడ నేను వేరే వేరే వస్తువులు ఏం కాదు కదా, మనం రెగ్యులర్గా షాపుల్లో తీసుకునే వస్తువులే మనకి ఎక్కడ దొరుకుతాయో తెలుసు, ఏమేమో అన్నీ క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే స్టార్ట్ చేసి చేయాలి అనుకుంటే ఇది బెస్ట్ అండి. ఒకవేళ మాకు చిన్న ఇలా కాదు చిన్న షాప్ పెట్టుకోవాలంటే నేను అది వీడియో కూడా నేను నెక్స్ట్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అయితే ఇక్కడ చూసినారా, మనకి వీలైతే మీకు రెడ్ చట్నీ చేసుకున్నామంటే ఎక్కువ ప్లేట్స్కి అవుతుంది. ఏంటి వైట్ చట్నీ ఇంకొంచెం ఎక్కువ ప్లేట్లకు అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదు మనం చాలా తక్కువ చేసుకుంటున్నామంటే మనకి ఎక్కువ క్వాంటిటీలో మనకి ప్లేట్స్కి కావాలి అంటే రెడ్ చట్నీ కూడా పెట్టినాము అంటే మనకి ఈ పల్లీలు ఈ పుట్నాలు ఇవన్నీ కలిసి వస్తుంది అన్నమాట. ఒకవేళ బాగా పోతుంది అంటే మీరు క్వాంటిటీ పెంచేయచ్చు. మీరు అది దీంతో స్టార్ట్ చేశారనుకోండి, నేను చెప్పిన క్వాలిటీతో స్టార్ట్ క్వాంటిటీతో స్టార్ట్ చేశారనుకోండి, మీరు ఆటోమేటిక్గా మీకు నెక్స్ట్ ఏం చేయాలా అన్న విషయం కూడా తెలుస్తుంది. తొందరగా అయిపోతే బెస్టే కదండి, తొందరగా ఇంటికి వచ్చేస్తాం. అలా నాకంటే వీలు కాదండి సెవెన్కి అంతా వెళ్ళడం, కాబట్టి నాకు లేటే వెళ్తుంది. నేను పెట్టబట్టి చాలా రోజులైంది కాబట్టి మా చుట్టుపక్కల అందరికీ తెలుసు కాబట్టి తినేస్తారు. అలా కాకుండా మీరు స్టార్టింగ్లో స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు తొందరగా వెళ్ళారు అనుకోండి, మనకి అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, ఒక్కొక్కరు పైసలు ఇవ్వకుండా వెళ్ళిపోతారు. ఇక కొత్త కొత్తలో అట్లే అయిందనమాట నాకు. చాలామంది, ఒక్కరు కాదు చాలామంది అట్లే చేసినారు. ఇంకా పోన్లే అనుకుని నేను అంత పెద్దగా పట్టించుకోలేదు. మీలో ఎవరైనా మళ్ళీ ఇబ్బంది పడకూడదు అన్న విషయం చెప్తున్నాను. ఇంక ఈ వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ పెట్టండి. నేను ఇంకా వివరంగా చెప్పడానికైతే ఏమన్నా మీ డౌట్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను వివరంగా వీడియో చేస్తాను. Thank you for watching.